ప్రభునందు ప్రియులైన సోదరి సోదరులారా, ఈ వాక్యాన్ని మనం ఈరోజు ధ్యానం చేయబోతూ ఉన్నాం. రైతు తన పొలములో విత్తనాలను చల్లుతాడు. మనందరికీ తెలిసిందే, మనలో చాలామంది వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వారమే, వ్యవసాయం బాగా తెలిసిన వాళ్ళమే. పంటలు ఎలా పండుతాయో దానిని గురించినటువంటి సమస్త వివరణ మనకు కరతాళ మలకమే. కనుక ఈరోజు ప్రభు ఆనాటి ఇజ్రాయేలు ప్రజల యొక్క జీవన విధానంలో మరి పంటలు పండించడం, రైతువారి విధానం తెలిసిన వాడైనాడు యేసయ్య. అందుకే చిన్న చిన్న సామెతల రూపంలో, చిన్న చిన్న కథల రూపంలో పరలోక రాజ్యము యొక్క మర్మాలని సవివరంగా సవిస్తరంగా బోధించగలిగాడు యేసు ప్రభు. ఆయన సర్వజ్ఞాని, సర్వోన్నతుడు, మహోన్నతుడు, మనల్ని మిక్కిలిగా ప్రేమించిన మన ప్రియ పరలోకపు తండ్రి యొక్క ఏకైక కుమారుడు యేసు ప్రభు.